సిటిజన్లకు శుభవార్త. నెలకు 10,000 పెన్షన్. సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం నుండి శుభవార్త. ప్రతి నెల 10,000 పెన్షన్ పొందండి. కొత్త పెన్షన్ పథకం. సీనియర్ సిటిజన్ల కేంద్ర ప్రభుత్వం నుండి శుభవార్త. ప్రతి నెల 10,000 పెన్షన్ పొందండి. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మన దేశంలో వృద్ధులు జీవితాలకు భద్రత కల్పించడానికి మన భారత ప్రభుత్వం నుండి వస్తున్న ఈ వార్తలు ఇటీవల మరింతగా పెరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మన కేంద్రం ప్రభుత్వం అనేక జీత పథకాలను విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ 2025 అనే కొత్త పథకం విడుదలయ్యింది. ఇప్పుడు ఇది సాధారణ సీనియర్ సిటిజన్లకు నెలకు 10,000 పెన్షన్ అందించే పథకం అని కొన్ని వర్గాలు తెలియజేశాయి. ఇప్పుడు మీరు కూడా ఇది ఏ పెన్షన్ పథకం అని ఆలోచిస్తున్నారు. ఈ పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏమిటి, అవసరమైన పత్రాలు ఏమిటి, మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ గురించి ఒక సమాచారం. ఇప్పుడు ఏకీకృత పెన్షన్ కింద 2024లో ప్రకటించిన పథకం. ఇప్పుడు ఈ పథకం 2025 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మాత్రమే పరిమితం. అంతేకాకుండా ఈ పథకం సాధారణ వృద్ధులకు మాత్రమే పరిమితం కాదు. ఇప్పుడు ఈ పథకం యొక్క ప్రాథమిక ఉద్దేశం ప్రస్తుతం జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద పనిచేస్తున్న ఉద్యోగులకు మరింత భద్రత కల్పించడం. ఇది ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. కాబట్టి ఇప్పుడు హామీ ఇవ్వబడిన పెన్షన్ మరియు హామీని కలిగి ఉండటం ముఖ్యం. అలాగే నెలకు 10,000 కనీసం స్థాయికి పరిమితం చేయబడింది. కాబట్టి ఇప్పుడు ఇది 10 సంవత్సరాల సర్వీస్ మాత్రమే వర్తిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు 25 సంవత్సరాల సర్వీస్ తర్వాత మీరు మీ సగటు మూల జీతంలో జీవితంలో 50% పెన్షన్ పొందవచ్చు. అంతేకాదు, మీ ఎంపీఎస్ మార్కెట్ హెచ్చుతగ్గులపై ఆధారపడి ఉండదు. బదులుగా మీకు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. అర్హతలు ఏమిటి? ఈ పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఎన్పిసి కింద కనీసం 10 సంవత్సరాలు సర్వీసును పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా వార్షిక ఆదాయం లేదా ఆస్తి పరిమితం లేదు. ఇది ఉద్యోగి సేవపై ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత ఏ పెన్షన్ మొత్తాన్ని ప్రతి 2 సంవత్సరాలకి 50% పెంచుతారు. అప్పుడు పెన్షన్ మరణిస్తే, పెన్షనర్లు ఎవరైనా మరణిస్తే పెన్షన్ డబ్బులు 60% భర్త లేదా భార్య లేదా పిల్లలకు బదిలీ చేయబడుతుంది. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, కుల మరియు ఆదాయ ధృవీకరణ పత్రం, మొబైల్ నెంబరు, బ్యాంక్ ఖాతా వివరాలు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పుడు మీరు కూడా మీ దరఖాస్తును ఆన్లైన్లో సమర్పించడానికి ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ పోర్టల్లోకి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత మీరు మీ ఎన్పిసి ఖాతా నెంబరు మరియు మీ సేవా వివరాలను పూరించాలి. తర్వాత పైన పేర్కొన్న అన్ని అవసరమైన పత్రాలను సరైన పద్ధతిలో అప్లోడ్ చేయాలి. తర్వాత మీ మొబైల్ నెంబర్కి పంపించబడిన ఓటీపీ ధృవీకరణతో దరఖాస్తును సమర్పించండి. మీరు కూడా పెన్షన్ ప్రయోజనాలను పొందవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.